Tulasi NEWS కు స్వాగతం. రైతుల కొరకు ఎన్డీఏ కూటమి యూరియా బ్లాక్ మార్కెట్ ఉన్న సమయంలో రైతులకు మామూలు రేటుకు రైతు సేవా కేంద్రం ద్వారా సప్లై చేస్తున్న ప్రభుత్వం మన కందుకూరు ఎమ్మెల్యే శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు రైతుల కొరకు యూరియా అన్ని గ్రామాలకు తెప్పించే ఏర్పాటు చేసి అగ్రికల్చర్ ద్వారా ఒక్కో రైతుకు మొదటి విడత 2 బస్తాలు ఇచ్చే ఏర్పాటు చేశారు. దీనిని మాచవరం గ్రామ రైతులందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరడమైంది. మన గ్రామం తరపున ఎమ్మెల్యేకి రైతుల తరపున ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో సూర్యం చిరంజీవిరెడ్డి, సాదినేని మాయాద్రి, ఇనకొల్లు సుబ్రహ్మణ్యం, అనంత రాగయ్య మరియు గ్రామ వ్యవసాయ అసిస్టెంట్ జగదీష్ పాల్గొనడం జరిగింది.
మాచవరం గ్రామ రైతులకి విజ్ఞప్తి. మన గ్రామంలో యూరియా మామూలుగా డిపార్ట్మెంట్ ద్వారా మన జగదీష్ అగ్రికల్చర్ అసిస్టెంట్ మనకి ఇక్కడ మన గవర్నమెంట్ యూరియా డిమాండ్గా ఉంది, బ్లాక్లో 400 అమ్ముతున్నారు కాబట్టి మన గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, ముఖ్యంగా మన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారు ప్రతి రైతుకు యూరియా తక్కువ రేటు రావాలని మన వారికి మనము మన గ్రామంలోనే తెప్పించి అందరికీ ఇచ్చే ఏర్పాటు చేస్తారు. ఒక్కొక్కరికి 2 బస్తాలు ఒక్కొక్క రైతుకి ఇస్తారు. ఎక్కువగా యూరియా వాడద్దు, తక్కువ వాడమని అట్లా ఇస్తున్నారు. మామూలుగా రైతులు యూరియా వాడడం కొంచెం తగ్గియాలని గవర్నమెంట్ విజ్ఞప్తి, సైంటిస్ట్ విజ్ఞప్తి కూడా అది. అది అందరూ అర్థం చేసుకొని జాగ్రత్తగా యూరియాని అవసరమైన వారికే వాడుకోండి. తర్వాత డిమాండ్ ఏర్పడుద్ది. పట్టుకో, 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 స్వామి, పట్టుకో.
అది పైకి.
బస్తా. అక్కడ బస్తా ఎక్కువ నాకు చూసుకో, ఫోటో తీ. పట్టుకో. మీతో లాగే పట్టుకోమని, పట్టుకోమని.
స్వామి.
ఏయ్, ఇదిగో, పట్టుకో బాబా.
నెత్తికెత్తాను స్వామి.
ఫోటో తీ. ఎత్తినప్పుడు ఫోటో తీ.
నెత్తికెత్తా, పట్టు, పట్టు.
ఎత్తాను, మళ్ళీ తర్వాత ఎత్తులే, నెట్టబాబు.